శ్రీ రత్నగిరిపై విచేసి ఉన్న అనంతలక్ష్మీ సత్యనారాయణ స్వామి వారి కళ్యాణ ఊరేగింపును తిలకించి పుణ్యతులు కండి, తిలకించండి. ఒకసారి అన్నవరాన్ని దర్శించండి. శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క కృపను పొందండి. స్వామివారిని దర్శించండి, పుణ్యతులు కండి. అలాగే ఒకసారి మా ఛానల్ను లైక్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. శ్రీ అనంతలక్ష్మీ సత్యనారాయణ స్వామి వారి యొక్క ఊరేగింపును తిలకించండి, పుణ్యతులు కండి. ఒకసారి అన్నవరాన్ని దర్శించి పుణ్యతులు కండి. శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆచరించండి, పుణ్యతులు కండి.
దానిలో లేగండి అమ్మా, దానిలో లేకండి తల్లి, కింద దిగండి. ప్రసాదాలు కింద ఇస్తారు, ప్రసాదాలు కావాలంటే కింద దిగండి.
వీడి దగ్గర ఏంటో సుత్తాను ఎక్కడ ఎవరిస్తారు? పల్లెకి తీసుకెళ్తున్నాను దేవుణ్ణి.
చూశాను. ఈ లేరు, నువ్వు కూడా వెలిగించపోయావా? మనకు అయ్యేముండదు ఇంకా. జాగ్రత్త. వాళ్ళదేది?